ఏమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది ఆళ్లగడ్డ గురూజీ గారు.
ఆళ్లగడ్డ.
నమస్తే సార్.
నమస్కారం నమస్కారం నమస్కారం.
ఆళ్లగడ్డ మాది.
ఆళ్లగడ్డ. బాబుకి ఎంత వయసు?
బాబుకి ఇప్పుడు 6 ఇయర్స్.
ట్విన్స్లో ఒకరు పాప,
పాప బాగుంది. బాబుకి ఆటిజం ప్రాబ్లము.
బాబుకి ఆటిజం వచ్చింది. ఏ వయసులో గుర్తుపట్టారు?
4 ఇయర్స్ వయసులో గుర్తుపట్టాము.
పుట్టినప్పుడు ఏమైనా ప్రాబ్లం అయిందా?
పుట్టినప్పుడు ఏం ప్రాబ్లం లేదు. అది మధ్యలో ఒక టీవీ, ఈ సెల్ ఫోను ఎక్కువ చూడడం వల్ల బాబుకి ఎక్కువ అడిక్ట్ అయిపోయాడు.
కరోనా టైంలో.
తర్వాత కరోనా టైంలోనే.
తర్వాత మీకు నార్మల్ డెలివరీ
తర్వాత అది మామూలే అనుకున్నాం, అట్లనే అనుకుంటే పిలుస్తాను పలుకుంటే ఏదోలా ఆడుకుంటున్నాలే అట్లా అనుకున్నాం. తర్వాత ఉన్నట్టుండి ఇంకా టీవీ ఆఫ్ చేస్తే ఇంకా ఒకటేమైనా ఏడవడము, టీవీ పెడితేనే తినడము, ఇట్లా ఎక్కువ అయిపోయింది.
నార్మల్ డెలివరీ ఏమా మీది?
సిజరీనే గురుగారు.
సిజేరియన్. తర్వాత 2 సంవత్సరాల వరకు బాగానే ఉన్నాడా?
బాగున్నాడు.
కొంచెం
బాగా ఆడుకోవడము, వాళ్ళ సిస్టర్ తోటి ఆడుకోవడం కానీ.
2 సంవత్సరాల తర్వాత ప్రాబ్లం వచ్చింది.
2 సంవత్సరాల
సడన్గా ఎందుకు వచ్చింది అనేది మీకు ఏమైనా ఫీవర్ రావడం కానీ,
ఆహా! అట్లా ఐడియా ఏం లేదు. అట్లేం రాలేదు గురూజీ.
ఏదైనా ఒక పర్టికులర్గా ఒక వ్యాక్సిన్ వేయించిన తర్వాత కానీ?
అదే అక్కడ వ్యాక్సిన్ వేయించున్నాము. అంటే ఆ వ్యాక్సిన్ వల్ల అట్లా వచ్చిందనేది అంత మేము గుర్తు, అదే మనకు తెలియదు.
మీకు తెలీదు. మొత్తానికైతే
ఉండొచ్చేమో వ్యాక్సిన్ వల్ల కూడా, మనకు తెలియదు అది. తర్వాత మనం ఏంటంటే ఈ టీవీ వల్లనే దీని వల్లనే మనం ఇట్లా అనుకున్నాం అంతేగాని.
చాలా సందర్భాల్లో ఫీవర్ వచ్చినప్పుడు ఫీవర్కి వాడే మెడిసిన్స్ వలన కూడా ఫీవర్ వస్తే హై ఫీవర్లో బ్రెయిన్ కొంత డిస్టర్బ్ అవుతుంది, బ్రెయిన్ ఫిట్స్ వస్తాయి కొంతమందికి.
రావచ్చేమో. ఫిట్స్.
ఫిట్స్ రాకపోయినా కూడా ఇబ్బంది. తర్వాత హై డోసేజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ వేసుకుంటే కూడా దానివల్ల గట్ మైక్రోబయోమ్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది.
అవును గురూజీ.
దాంతో ఆటిజం డెవలప్.
అవునవును గురూజీ గారు. ఆటిజం
చాలామంది పిల్లలకి కొన్ని రకాల వ్యాక్సిన్స్ వేసిన తర్వాత నార్మల్గా ఉండే పిల్లలు, చాలా యాక్టివ్గా ఉన్న పిల్లలు కూడా ఇట్లా ఆటిజంతో
అట్లా కూడా రావచ్చని అది మీరు చెప్పడం వల్ల ఇప్పుడు తెలుస్తుంది గురూజీ గారు.
తెలుస్తుంది. సో శరీరంలో పేర్కొన్న విష పదార్థాలను మనం బయటకు పంపాలి, డీటాక్స్ చేసుకోవాలి.
డీటాక్స్ చేసుకోవాలి. అవును గురూజీ. ఎందుకంటే ఈ ఆటిజం ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరూ, నేనే కాదు ప్రకృతి చాలామంది తల్లిదండ్రులు చాలామంది సఫర్ అవుతున్నారు.
సఫర్ అవుతున్నారు. అదే ఇప్పుడు నేను చెప్పిన విధానంలో ప్రకృతిని అంటే భూమి, గాలి, నీరు, సూర్యరశ్మి, మంచి ఆహారం, అడవి,
మీలాంటి ప్రకృతిని, నీరు, మట్టి, అడవి, మట్టితోటి ఆడము, మట్టి,
అడవిలో ఉండే మట్టి, పొల్యూషన్ లేనటువంటి నీళ్లు, మట్టితో కలిసి ఉన్నటువంటి నీళ్లు, బావిలో నీళ్లు కానీ ఏట్ల నీళ్లు కానీ పొల్యూషన్ లేనటువంటి, వీటితోనే రోగాలు తగ్గుతాయి.
నీళ్ళు, నీళ్ళు, పొల్యూషన్ లేనట్టు.
మీ బాబును కూడా మీకు ఎట్లాంటి ఆహారం ఇవ్వాలి అవన్నీ చెప్పాము. ఈ సిస్టమ్ మీద మేము చెప్పిన విధానం పైన మీకు నమ్మకం కలిగితే మీరు పనిచేయడం మొదలు.
అందుకే గురూజీ మీరు ఆ నమ్మకంతో అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాము పిల్లలని తీసుకొని.
తప్పకుండా.
ఎందుకంటే ఈ మెడిసిన్స్, ఈ అల్లోపతి కానీ, ఒక హోమియోపతి కానీ, ఒక ఆయుర్వేదం కానీ వాడుతూనే ఒక 3-4 ఇయర్స్ అవుతుంది.
ఈ 3-4 ఇయర్స్‌లో అదే మీరు చెప్పినట్టుగానే అప్పుడు మాకు గైడెన్స్ అనేది ఉండింటే ఈ పాటికి మా బాబు బ్రహ్మాండంగా బాగుండేవాడు.
ఇప్పటికైనా ఇంప్రూవ్ అవుతాడు.
ఆ!
ఇక అది గడిచిందేదో అయిందేదో అయిపోయింది, దాని గురించి బాధపడవద్దు.
అయింది. అదే అదే మనకు తెలీదు కాబట్టి నాలాంటి వాళ్ళు ఇంకా మీలాంటి గురూజీ గారి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరి పిల్లలు బాగా ఉండాలని నా కోరిక గురూజీ గారు.
తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా. మరి అంతా మనమంతా ఒక టీం లాగా ఇప్పుడు అమరాబాద్ ఫారెస్ట్లో మనకు ఒక ఆశ్రమం ఉంది.
అదే అది. ఆ!
అక్కడ మాతాజీ నన్ను ఆశ్రమ నిర్వహణ నన్ను నా చేతుల్లో పెడుతున్నారు.
ఓకే. ఓకే.
అక్కడికి వెళ్ళి ఉందాము.
ఆ!
ఉండి ఒక నెల రోజుల పాటు 21 రోజుల పాటు అయితే ఉండాలి మినిమం, అయితే ఒక 21 రోజుల పాటు ఉండాలి.
ఓకే. ఆ!
అందరూ కలిపి పనులు చేసుకుంటూ అక్కడే మనం పంటలు పండించుకుంటూ నాటు విత్తనాలతో పంటలు పండించుకుంటూ పురుగు మందులు ఎరువులు ఏమి లేకుండా అక్కడ పండించుకుని అవి తిని ఆకుకూరలు, జ్యూసెస్, గ్రీన్ జ్యూసెస్ ఇవన్నీ తాగి, ఆవులు ఉన్నాయి, నాటి ఆవులు ఉన్నాయి, వాటి పాలను కూడా వాడుకొని మనం వెన్న వాడుకొని వీటన్నిటి నుంచి రోగాల నుంచి అన్నిటి నుంచి కూడా మనం బయటపడదాము.
ఆ! ఆ! పండు లేకుండా. ఆహా! ఆ! ఆ! బయటపడ తప్పకుండా గురూజీ.
తప్పకుండా అందరం కలిసి పనిచేయాలి, ఏ ఒక్కరితో అయ్యే పని కాదు ఇది.
అంతే. కాదు కాదు గురూజీ.
ఇది మీ ఒక్క బిడ్డ గురించి కలిస్తేనే అవుతుంది.
10 మంది చేతులు కలిస్తేనే కదా అవుతుంది.
మీ బిడ్డ గురించి మీరు ఆలోచించడం తప్పు కాదు, కానీ ఒక పని చేసేటప్పుడు 10 మంది పిల్లలు ఉన్నారంటే ఒకరికొకరు సహాయం చేసుకుంటూ.
కదా! అందుకే కదా గురూజీ, మా పిల్లలే కాదు ఇతర పిల్లలు కూడా మీలాంటి సహకారంతో అందరూ మేలుకొలపాల.
అది డాక్టర్ గారు కూడా వస్తారు, డాక్టర్ జయచంద్ర మోహన్ గారు కూడా వస్తారు.
ఆ! వస్తారా? ఓకే.
మన క్యాంపు పెడితే ఖచ్చితంగా ఒక రోజు వస్తారు.
ఓకే. ఓకే.
ఏమేం చేయాలి అనేది మేమంతా చెప్తాము, మీరు చేసుకోవాలి, పైన మేము సూపర్విజన్ చేస్తాము.
హుహు. ఆహా!
అంతేగాని ఒక 10 మంది పిల్లల్ని తీసుకొచ్చేసి నా నెత్తి మీదకేసి మీరు బాగా చేయండి అంటే
కష్టం. అది సాధ్యం కాని పని.
అది సాధ్యమనే పని కాదు.
ఈ చికిత్సలో తల్లిదండ్రుల పాత్రలు కూడా చెప్పండి.
ఖచ్చితంగా తల్లిదండ్రులందరికీ ట్రైనింగ్ ఇది, తల్లిదండ్రులందరికీ ట్రైనింగ్. ఇప్పుడు మా సహోదరి రాజేశ్వరి గారు ఉన్నారు, మా చెల్లెలు, ఆవిడకి ఎంతో కాలం నుంచి మనం చెప్తూనే ఉన్నాము, చేస్తున్నారు, దానివల్ల ఎంతో బెనిఫిట్ కలిగింది, ఇదంతా అయింది కదా.
ప్రతిదీ తల్లిదండ్రులు.
ఆవిడ ఇప్పుడు 10 మందికి ఆవిడ చెప్తున్నారు, నేనేం చెప్పేది లేదు, మీరు కావాలనుకుని వస్తే మేము గైడెన్స్ ఇస్తాం.
హ్మ్.
నేను, డాక్టర్ గారు, ఇంకొంతమంది టీం ఉన్నాం ఇట్లా, ఇంకొంతమంది ఆ డాక్టర్లు ఫేమస్ డాక్టర్లే ఉన్నారు.
అవునులేండి. ఓకే. ఓకే.
సో వాళ్ళంతా కూడా మేము సహాయం చేస్తాము.
ఆ! హుహు.
మీ బిడ్డతో మీరు పని చేయాలి, మేమేం చెప్తామో ఆ యాక్టివిటీస్ అన్నీ చేయాలన్నమాట.
హ్మ్. చేయించాలి. ఆ!
అదే సడన్గా అరవటం అనేది అందరూ ఒక తీరుగా ఉండరు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా ఉంటారు. తనకి మీ వాడికి ఏదో గుర్తు రావడం కానీ, లేదు నాకు ఈ విధంగా ఇది జరగాలి, ఇది జరగలేదు, నాకు ఇది కావాలి, ఇవ్వలేదు, లేకపోతే పాత జ్ఞాపకాలు స్కూల్లో కానీ, ఇంకక్కడ ఇప్పుడు కొంతకాలం స్కూల్కి వెళ్ళాడు కదా, అక్కడ ఏమైనా జరిగి ఉండొచ్చు, జరుగుతాయి కూడా జనరల్గా. ఈ
కొందరు మళ్ళీ పిల్లలు పైకి చూస్తారు గురూజీ.
స్పెషల్ స్కూల్లో ఏం చేస్తారనేది నాకు తెలుసు. తర్వాత అడాలసెన్స్లోకి కూడా ఎంటర్ అయ్యాడు కదా,
హ్మ్.
అడాల్సెన్స్‌లో కూడా ఎంటర్ అయ్యాడు.
అడాలసెన్స్లోకి ఎంటర్ అవ్వడం వల్ల అంటే ఇప్పుడే వయసులోకి ఎంటర్ అవుతున్నాడు ఆ పిల్లవాడు, 13 సంవత్సరాలు వచ్చినాయి.
ఆ! ఆహా!
అందువలన కూడా శరీరంలో మార్పులు వస్తాయి కాబట్టి దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలీదు.
వస్తే వచ్చింది. తెలీదు.
దానికి పద్ధతులు ఉన్నాయి, చాలా మంచి పద్ధతులు ఉన్నాయండి, అవన్నీ చెప్తాను నేను.
హ్మ్. హుహు. కాదు గురుగారు, కొందరు పిల్లలు ఇట్లా పైకి ఇట్లా చూస్తా ఉంటారు అంటే సెన్సరీ ఇష్యూస్ ఇది.
అదే సెన్సరీ ఇష్యూస్ అంటాం. సెన్సరీ ఇష్యూ అంటే జ్ఞానేంద్రియాలు అంటాం కదా, జ్ఞానేంద్రియాలు మొత్తం 12, 5 కాదు 12 ఉన్నాయని చెప్పేసి రుడాల్ఫ్ స్టైనర్ అని ఆయన చెప్తారు.
ఆ! ఆహా!
ఆ విధానంలో కూడా మనం ట్రైనింగ్ ఇస్తాము.
ట్రైనింగ్ అదే. ఆ!
సో సెన్సరీ ఇష్యూస్ అనమాట, ఇవన్నీ కూడా తగ్గుతాయి, ఇవన్నీ కూడా తగ్గుతాయి.
ఆ పైకి చూడడం అవిది కూడా సెన్సరీ ఇష్యూస్.
చేతులు ఊపడం, పట్టుకోవడం, ఇవన్నీ నేను అనే స్పృహ, సోయి అంటాం ఇక్కడ, బాడీలీ కాన్షియస్నెస్, అది కూడా తక్కువ ఉంటుంది పిల్లలకి.
ఆ! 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 ఆహా! ఓకే.
దీన్ని అంతా ఎట్లా డెవలప్ చేయాలి?
అవును.
సహజసిద్ధంగా డెవలప్ చేయొచ్చు.
ఆహా!
నాలుగు
ఏ మందులు మా అవసరమే అవసరం.
గోడల మధ్య బంధించేసి మీరు టీవీ ఇస్తే అది ఎక్కువ అవుతుంది కానీ తగ్గేది కాదు.
ఆ!
ప్రకృతిలోకి రావాలి, అందరితోనూ కలవాలి, ఆడుకోవాలి ఈ విధానం ద్వారా.
ప్రకృతిలో. అదదే.
మీరు చెప్పండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము అలాగని లేదండి.
ఆళ్ళగడ్డ పక్కన ఊరా? ఆళ్ళగడ్డ. ఏమిటి మీ బాబు వయసు ఎంత?
బాబు 6 సంవత్సరాలు.
సరే. ఇప్పుడు ప్రాబ్లం ఎప్పుడు ఐడెంటిఫై చేశారు?
బాబు పుట్టినప్పుడు ఏడవలేదు.
చేత.
పుట్టినప్పుడు ఏడవలేదు.
బాబు పుట్టినప్పుడు ఏడవలేదు, డెలివరీ అవ్వడం బాగా లేట్ అయింది కదా, ఏడవలేదు, దాంతో ఇక అన్ని మైల్ స్టోన్స్ అన్నీ లేట్ అయినాయి.
వారం రోజులు ఇన్కే దాంతో పెట్టినారు. అన్నీ బాగానే నార్మల్ చేసినాడు. నాన్న అని కూడా అంటున్నాడు. మళ్ళా 1.5 సంవత్సరం అప్పుడు జ్వరం వచ్చి ఫిట్స్ వచ్చింది.
జ్వరం వచ్చి ఫిట్స్ వచ్చింది.
తర్వాత ఇంక నాన్న అనడం మర్చిపోయినాడు. మేము గమనించలేదు. చిన్నపిల్లాడు కదా వస్తాయిలే అనుకున్నాం. తర్వాత రాంగ రాంగ ఇంకా వాడు మాట్లాడడం లేదు ఎందుకు అని ఇంక అర్థమైంది. ఇక్కడ కొన్ని కొన్ని హాస్పిటల్కి వస్తే ఇది ఆటిజం అమ్మ అని చెప్పినారు.
ఇప్పుడు ఏమేమి ట్రీట్మెంట్స్ తీసుకున్నారు?
మేము స్టెమ్ సెల్ థెరపీ చేసినాము.
ఏం థెరపీ అమ్మా?
స్టెమ్ సెల్స్
ఎక్కడ చేయించారు అది?
ముంబై.
ముంబై. ఓకే. తర్వాత?
ఇప్పుడు ప్రస్తుతానికైతే హోమియోపతి వాడుతున్నాం.
ఓకే. అంతకుముందు అలోపతి చెప్పానా? స్టెమ్ సెల్ థెరపీ అనేది కొత్తగా ఈ మధ్య ఇంట్రడ్యూస్ చేశారంటే చాలా ఖర్చు అవుతుంది, చాలా ఖర్చుతో కూడుకున్న విషయం అది.
హ్మ్. అవును గురువుగారు.
దానివల్ల నా దగ్గరకు వచ్చిన పేరెంట్స్ డబ్బులున్న వాళ్ళు చేయించారు. మీ దగ్గర డబ్బు లేకపోయినా కూడా పిల్లవాడు ఇంప్రూవ్ అవుతాడనే ఉద్దేశంతో మీరు తీసుకెళ్ళి అంత దూరం శ్రమ కోర్చి 2 లక్షలకు పైన ఖర్చు పెట్టుకొని చేయించారు.
చేయించు.
కానీ దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏమి లేదు. మీ బాబుకే కాదు, వేరే పిల్లలు కూడా ఎవరు చేయించినా కూడా వాళ్ళకి ఏమి ఉపయోగం కనపడలేదు.
హ్మ్. అట్లాగే ఉందా గురూజీ? హుహు.
సరే, ఇప్పుడు మనకి స్టెమ్ సెల్స్ని న్యాచురల్గా డెవలప్ చేసుకునే పద్ధతులు ఉన్నాయి.
హుహు. హుహు.
ఆటోఫాగి అంటాం కదా, ఆటోఫాగి ద్వారా మనం స్టెమ్ సెల్స్ని కూడా బ్రెయిన్ డెవలప్ చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా అది అవుతుంది.
ఆ! నార్మల్. ఆ!
స్టెమ్ సెల్ బయట నుంచి ఇవ్వక్కర్లా, మన శరీరానికి రెస్ట్ ఇవ్వాలన్నమాట.
హుహు.
ఈ మెషిన్కి రెస్ట్ ఇస్తే, అంటే ఓన్లీ వాటరు లేకపోతే లిక్విడ్స్ అలాంటివి ఇచ్చి కొంతకాలం గడిపామంటే, ముందుగా అట్లా చేయాలంటే ముందుగా బాబుకు వెన్న, నెయ్యి ఇట్లాంటివి తినిపించాలి.
హుహు. హ్మ్. హుహు.
తినిపించినప్పుడు కొంచెం శరీరంలో ఈ గుడ్ ఫ్యాట్స్ అనేవి ఉంటాయి కదా, గుడ్ కొలెస్ట్రాల్ అది పెరిగితే ఆటోమేటిక్గా డి విటమిన్ కూడా ఎండలోకి వెళ్తే డి విటమిన్ లెవెల్ పెరుగుతుంది.
హ్మ్. అవును. గుడ్ కొలెస్ట్రాల్. వచ్చేస్తది. హుహు.
అప్పుడు మనం ఆహారం ఇవ్వకుండా ఓన్లీ లిక్విడ్స్ ఇచ్చినప్పుడు ఈ బాడీలో పేర్కొన్న
ఆ!
ఎండ అంటే ఉదయం వచ్చే ఎండ కదా.
గుడ్ ఫ్యాట్స్ అనేవి, ఆ గుడ్ కొలెస్ట్రాల్, గుడ్ ఫ్యాట్ అనేది కరుగుతుంది అనమాట.
ఆ!
కరిగి బిడ్డకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు.
కరుగుతుంది. అప్పుడు స్టెమ్ సెల్స్ అనేది ఆటోమేటిక్‌గా రిపేర్ చేసుకుంటుంది.
రిపేర్ చేసుకునే, శరీరానికి రిపేర్ చేసుకునే అవకాశం ఉంటే శరీరమే రిపేర్ చేసుకుంటుంది
హుహు. మనం తినే ఫుడ్ వల్ల.
మనం చేసే విధానాల వల్ల.
విధానం వల్ల.
ఇంకా పద్ధతులు ఉన్నాయి, ఇంకా చాలా రకాల పద్ధతులు ఉన్నాయి, అన్నీ కూడా ప్రకృతే.
హుహు.
చాలా చిన్న చిన్న ఐడియాస్, ట్రిక్స్ ఇట్లాంటివి ఉన్నాయి.
హ్మ్. హుహు. నిద్ర కొంచెం పిల్లలు తిరుగుతా నిద్ర కూడా ఉండదు కదా స్వామి! ఆటిజం పిల్లలకు.
దానికి కూడా ఇది గట్ ప్రాబ్లం అనమాట. నిద్ర లేకపోవడం అంటే పేగులు క్లియర్గా లేక
గట్ ప్రాబ్లమ్. ఆహా! పేగు క్లియర్
తిన్న ఆహారం సరిగా జీర్ణం కాదు, సగం జీర్ణమైనా కూడా అది పేగుల్లో అట్లా స్ట్రక్
ఉండిపోవడము.
వీళ్ళు
అయిపోయి ఉండటం.
ఆ!
సరిగ్గా నమ్మలేరు గురుగారు.
హ్మ్. హ్మ్.
అది ప్రాబ్లం.
మ్యాక్సిమం ఆటిజం పిల్లలందరికీ కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్య ఉంటుంది అనమాట.
నిద్ర అవును. చాలా మటుకు
మలబద్ధకం అంటే ఇంకా చాలా పెద్ద సబ్జెక్ట్ అది.
హ్మ్.
రోజు పోతున్నాడు కదంటే ఒకసారి టాయిలెట్కి వెళ్తున్నాడు అని మలబద్ధకం లేదనుకోకూడదు.
ఆ!
మలబద్ధకం అనే దానిలో, కాన్స్టిపేషన్ అనే దానిలో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. మళ్ళీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఈ ఆటిజం పిల్లలకి.
ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు పోవాలి, ఎంతసేపు టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఎంతసేపు ఉంటున్నాడు, ఏ కలర్లో ఉంటుంది, స్మెల్ ఏమైనా వస్తుందా, ఇక రకరకాలుగా పారామీటర్స్ ఉంటాయి.
ఆ! హుహు. ఆ! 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 ఓకే. ఓకే. ఆ!
సో ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి.
ఆహా!
సో చెప్పండి అమ్మ, ఇప్పుడు నేను చెప్పిన విధానం పంచభూతాలని ప్రకృతిని నమ్మమంటున్నా.
నమ్ముదాం.
ప్రకృతే భగవంతుడు, అమ్మవారు అయ్యవారు కూడా రెండో, శివుడు అదే అమ్మవారు కూడా అదే యాక్చువల్గా చెప్పాలంటే.
హ్మ్.
సో సరే, వేరే విధానాల్లో వేరే విశ్వాసాల ప్రకారం వేరే ఉంటుంది. ఏదైనా కూడా భగవంతుడి సృష్టిలో లోపం లేదు.
అవును.
మానవుడు చేసినటువంటి ఈ చర్యల వలన, పిచ్చి పిచ్చి పనుల వలన అన్ని సమస్యలు వచ్చేదన్నమాట.
ఆ! అంతే.
అది అది కాబట్టి భగవంతుడు అనుకోండి, లేదు భగవంతుడు నమ్మిన వాళ్ళు ప్రకృతినైనా నమ్మాలి కదా.
అంతే కదా! ప్రకృతి.
నమ్మాలి.
అంతే కదా!
నేను అదే చెప్తున్నా, భగవంతుడిని నమ్మడం ఎక్కడా ఉంటాడంటే లేదు, సరే లేడు, ఓకే, నీ అభిప్రాయమే కరెక్ట్ అనుకో కాసేపు.
ఆ! ఆ!
ప్రకృతిని అయితే నమ్మాలి కదా.
ప్రకృతి వల్లనే కదా మనము జీవించేది.
ప్రకృతిని కాళ్ళ కింద భూమి ఉంది, చుట్టూ గాలి ఉంది, నీళ్లు నీళ్ళ లోపల ఉన్నాయి, పంచభూతాలు నీలో ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి. ఖచ్చితంగా పంచభూతాలను నమ్మి తీరాల్సిందే, ఎవరన్నా లేదు కదా.
హ్మ్. తీరాల్సిందే. పంచభూతాలు లేనిది లేదు కదా!
అది చెప్పండి, మీరు కూడా చెప్పండి.
నా అనుభవం,
మీ అనుభవం ఫస్ట్ చెప్పండి. <chuckles>
నేను గురువుగారిని ఒక 6 సంవత్సరాల నుంచి చూస్తున్నానండి. 6 సంవత్సరాల నుంచి చూస్తే మా బాబు అసలు పళ్ళు గూడా తినేవాడు గాదు. మాకసలు ఏం చేయాలి, మేము అరటిపండు మేము తినాలంటే అతను కనపడకుండా తినేవాళ్ళం.
<laughs>
అలాంటి స్టేజీలో నేను ఆయన్ని కలిసాము. మాకొక మా బాబు స్కూల్లో చదువుతున్న మేడం గారు ఇలా వాళ్ళకి తెలుసున్న అబ్బాయి వెళ్ళారమ్మా, ఆయన చాలా చేస్తారు అనంటే, మేము ఆయన అడ్రస్ కనుక్కొని అప్పుడు మా ఇంటికి దగ్గరలో ఉండేవారు గుడిమల్కాపూర్‌లో. కనుక్కొని వెళ్ళాము. వెళితే మేము అరటిపండు తినాలంటే టు బీ లిటరల్‌గా చెప్పాలంటే మేము తలుపు వేసుకొని తినేవాళ్ళం ఆ అబ్బాయికి భయపడి. అలాంటి అబ్బాయిని మేము తీసుకెళ్ళి ఆయనకి మాస్టర్ గారు మా పరిస్థితి ఇది అదంటే, మేము ఫస్టు వెళ్ళినప్పుడు చూసినప్పుడు మాస్టర్ గారి ఇల్లుని చూసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ రోజుల్లో టీవీ లేదు, రోళ్ళును తిరగళ్ళే కనిపించాయి. నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు మేము నా అనుభవంలో ఏమిటి మాస్టర్ గారు అన్నారు ఏమిటి ఇది అని మేము చాలా రోజులు ఆశ్చర్యపోయాం. వెళ్ళిన తర్వాత ఆయనతో 3-4 రోజులు కలిసిన తర్వాత అప్పుడు మాకు అర్థమైందనమాట, ఓహో నేచురల్గానే దీన్ని ఇలా ట్రీట్ చేయాలని మాకు అప్పుడు అనిపించింది. మేము కంటిన్యూ 6 సంవత్సరాలు ఆయన దగ్గర, ఇప్పుడు స్టిల్ ఇప్పటికి కూడా మా బాబుకు 12 ఏళ్ళు దాటి 13 సంవత్సరాలు, ఇప్పటికీ మేము ఆయనతోనే కంటిన్యూ అవుతున్నాము. ఆయన చెప్పిన విధానాలు ఫస్ట్ మా బాబుని పక్కనే మాకు గ్రౌండ్ ఉండేది, ఝాన్సింగ్ దేవాలయం వారి ఇంటికి దగ్గరలో ఉండేది అప్పట్లో. ప్రొద్దున్న 8 గంటలకు 9 ఇంటికి పంపిస్తే మధ్యాహ్నం వరకు ఆయన 4 వరకు పిల్లలతోనే ఆడిచ్చి చెట్లు ఎక్కించి అన్నీ చేయించేవారు. పళ్ళంటే ఇంకా ఈ రోజుకి మేము ఎప్పుడు మా బాబు పండు తిన్నా గురువుగారిని తలవని రోజు లేదు. ఎందుకంటే ఇదే ఉందిరా, ఇదే తినాలి, మనకి ఇంక ఇప్పుడు ఏం లేదు అని ఆయన చిన్న చిన్నగా అలవాటు చేశారు. ఇప్పుడు మా బాబు అరటిపండు తనంతట తనే ఒలుచుకుని తింటుంటే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఇది మాత్రం మేము ప్రాక్టికల్గా బాగా గురువుగారితో ప్రయాణం చేసిన తర్వాత మేము నేర్చుకున్నది. ప్రకృతితో చాలా ఇన్ని కూడా అద్భుతాలు చేయొచ్చా అని మాకు ఈయనతో గురువుగారితో మొదలైన తర్వాత మాకు తెలిసింది, ఓహో ఇలా కూడా ఉంటాయన్నమాట. మాకు అంతకుముందు అసలు ఇవన్నీ తెలియవు. మేము ఇంట్లో న్యాచురల్గా వాడతాం కానీ ఆటిజం పిల్లలతో ఇలా కూడా చేయొచ్చా అనేది మా గురువుగారితో వచ్చిన తర్వాతే మాకు అలవాటయింది. సో ఇప్పటికీ మేము ప్రయాణం ఆయన చెప్పినవి, నేను 2 సార్లు మా వారు నేను మెడిసిన్స్ ఒక 2 సార్లు వాడితే అవి చాలా రియాక్షన్ ఇచ్చాయి. చాలా అంటే లాస్ట్ దీపావళికి కూడా మేము హాస్పిటల్లోనే ఉన్నాం, గురువుగారు వచ్చి చూడడం కూడా జరిగింది. ఇంకా తర్వాత నుంచి మేము మందులు అనే ప్రసక్తి లేదు. మేము అసలు చిన్నప్పటి నుంచి వేయలేదు, కానీ అందరూ చెప్పడం వల్ల ఏదో ఒక ట్రైల్ అయితే వేద్దాం, ఆ మందు వేసిన తర్వాత రియాక్షన్స్ చాలా ఇచ్చాయి. దానివల్ల మేము చాలా సఫర్ అయ్యి ఇంక ఇప్పుడు ఇంట్లో మిల్లెట్స్ గంజి, గురువుగారు చెప్పినట్టుగా అవి గంజి కూడా మేము మిల్లెట్స్ కూడా ఈరోజు నానబెట్టి రాత్రి మరుసటి రోజు నీళ్లు, ఫస్ట్లో 2 సార్లు పడిపోయాడు, అమ్మో దెబ్బలు తగిలిన అయినా కూడా నడిచేవాడు. మట్టి తొక్కించడం అసలు మాస్టర్ గురువుగారు అయితే మట్టి తొక్కించడంలో ఆయనకి మేము మా ఫ్యామిలీ అంతా రుణం ఉండాలి, ఎందుకంటే కాళ్ళు కడిగి దండం పెట్టుకోవాలి. మేము అంత బాగా అసలు ఏనాటి సంబంధమో మాకు తెలీదు. ఆయన నా చెల్లెలు గారంట, నేను ఆయన అన్నయ్య గారంట. ఇంకా మాకు అదే డీటాక్స్ చేయడంలో గురువు గారి పద్ధతే మేము ఫాలో అవుతున్నాం ఇప్పటికీ. ఆ బాడీలో ఉన్నవన్నీ ఏమన్నా డీటాక్స్ చేయాలన్నా కూడా ఆయన చెప్పినట్టుగా ఆయన దగ్గరే ఆముదం కొనుక్కుని మేము బయట కూడా ఎక్కడ కొనం, ఆయన దగ్గరే తెచ్చినవి ఇస్తారు, మేము అవే వాడతాం. మా బాబుకి చాలా వరకు అంటే 80% క్యూర్ అయింది. నేను నా అనుభవంతో నేను 6 సంవత్సరాల నుంచి కంటిన్యూ ప్రయాణం ఆయనతో, ఆయన చెప్పినట్టుగా వాడే విధానం కానీ ఇంట్లో అన్నీ చేసే విధానం కూడా, టీవీ కూడా మానేసాం మొత్తానికి, టీవీ మొత్తానికి మానేసాం. ఫోన్ ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం కట్ చేసేస్తున్నాం, పర్వాలేదు.
సైకిల్ తొక్కిస్తున్నారు.
సైకిల్ తొక్కేవాడండి, సైకిల్ తొక్కిచ్చేవాళ్ళం.
సైకిల్ తొక్కిచ్చారు, ఇస్తున్నాం, చెట్లు ఎక్కిస్తున్నాం, ఆటలు ఆడిస్తున్నాం, స్విమ్మింగ్కి పంపిస్తున్నాం,
సైకిల్ తొక్కిచ్చాము, చెట్లు ఎక్కిచ్చాము, ఆటలాడించాము, స్విమ్మింగ్ పంపించాము. మెడిటేషన్‌లో గురువుగారి దగ్గర కూర్చున్నప్పుడు ఆసనాలు, శీర్షాసనం, యోగాసనాలు వేస్తాడు.
యోగాసనాలు అన్నీ నేర్పించాను.
యోగాసనాలు అన్నీ శీర్షాసనం బా వేస్తాడు.
శీర్షాసనం చాలా ఉపయోగపడుతుంది.
శీర్షాసనం బాబు.
శీర్షాసనం అంటే తల కిందకి
తల
మా బాబు
కాళ్ళు.
క్రిందులుగా.
ఉయ్యాల ఊగినప్పుడు తల కింది పెట్టి కాళ్ళ పైకి పెడతాడు,
ఆ! అదే కరెక్ట్.
మంచిదమ్మా.
మంచిదేనా?
తిన్న తర్వాత చేయకూడదు,
అది మంచిది.
తిన్న తర్వాత కాదు,
తిన్న తర్వాత చేయండి.
ఖాళీ కడుపుతో పొద్దున్నే చేయొచ్చు.
మామూలుగా ఊగేటప్పుడు తల కింద పెట్టి ఎంత బాగా మళ్ళీ బ్యాలెన్సింగ్ పట్టుకుంటాడు, మళ్ళీ కింద లేకుండా.
ఖాళీ కడుపుతో మంచిదే, కడుపులో ఏమి లేకుండా ఉండాలన్నమాట.
అదే అంటే కడుపులో తిన్నప్పుడు ఖాళీగా మంచిదేనా?
ఖాళీ కడుపుతో అంటే ఎర్లీ మార్నింగ్ పరగడుపుతో చేయొచ్చు, తిన్న తర్వాత చేయకూడదు. సో
చెప్పండి.
రాజేశ్వరి గారికి నేను చాలా విషయాలు చెప్పాను. కొన్ని సాధ్యమైన ఇంట్లో చేయడం, కొన్ని సాధ్యం కాదు.
కొన్ని సాధ్యం కాదు.
కాబట్టి మనం ఏదైనా ఆశ్రమంలోనే అడవికి దగ్గరగా ఉంటూ మనం ఆశ్రమంలో ఉంటే మనం 10 మంది కలిస్తే ఏమేమి సాధబాధకాలు ఉన్నాయో, ఇంప్లిమెంటేషన్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కరితో అవ్వదండి.
కొన్ని సాధ్యం చేయగలం.
ఎంతో పట్టుదల ఉన్నారు కాబట్టి ఆ 80% సాధించగలిగారు. కానీ చాలా విషయాలు సాధ్యం కాదు. అంటే ఎందుకంటే ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటారు. నలుగురు ఐదుగురికి ఒక మనిషికి ఒక పిల్లవాడికి సెపరేట్ డైటు, సెపరేట్గా నియమాలంటే కుదరదు అనమాట.
అది
పిల్లల కోసం కొన్ని త్యాగం చేయాలి తప్పదు.
కరెక్ట్.
మొబైల్ ఫోను, టీవీ అది త్యాగం చేయక తప్పదు, ఆటలాడించక తప్పదు. పిల్లలతో మనం కూడా ఆడుకుందాం, ఏముంది, మనం కూడా <laughs> ఏ కబడ్డీనో ఏ బ్యాడ్మింటనో, లే బ్యాడ్మింటన్ కాకపోతే ఇంకొకటో అదే ఏదో ఒకటి ఆడుదాము, చెట్లు ఎక్కుదాము.
అంతే, ఆడాల్సిందే.
చెట్లు ఎక్కితే పెద్ద పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది బ్రెయిన్కి, చాలా మంచిది బ్రెయిన్కి, షార్ప్ అవుతుంది అనమాట.
కాదు, మనమే పెద్దలమే పిల్లలమే తయారయ్యాం.
అది మేము
ఇప్పుడంతా చెట్ల
ప్రాక్టికల్‌గా అనుభవంతో చెప్తున్నా. ఇలా గురువుగారు చెప్పినట్టు చేస్తే 80% మేము క్యూర్ చేసామండి. 80% నేను క్యూర్ చేశాను. ఇంకా 20% ఎవరి వల్ల కాకపోవచ్చు.
క్యూర్ అయ్యాడు. నన్ను అడగకుండా మీరు
మెడిసిన్ ఒకటి వాడసాం.
ఏ మెడిసిన్ వాడారో చెప్పండి. అది కూడా చాలామంది పిల్లలకి చాలా రకాల మెడిసిన్స్ వాడారు.
ఇన్స్ప్రాల్.
ఇలాగే డెవలప్ చేసిన పిల్లలండి, మన దగ్గరకు వచ్చిన తర్వాత డెవలప్ అయిన పిల్లలు, ఎంతో కష్టపడి డెవలప్ అయిన పిల్లలు కాస్త మనకు తెలియకుండా కరోనా టైంలో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళు ఏదో సెడేటివ్స్ ఇవ్వడం, ఇంకేదో ఇవ్వటం, జ్వరం వస్తే యాంటీబయాటిక్స్ కూడా ఇవ్వకూడదండి పక్కాగా, మనమే తీసుకోకూడదు. అందులో మనం మన పిల్లలకి చెప్పడం రాదు కదా. బాగా డెవలప్ అయిన పిల్లలు కూడా యాంటీబయాటిక్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం గట్టంతా డ్యామేజ్ అయిపోయి మళ్ళీ మొదటి కంటే ఇంకా అధ్వానంగా తయారైన పిల్లలు ఎంతోమంది ఉన్నారు.
అది మళ్ళీ
అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చూపిస్తోంది. సో ఎప్పుడు వాడాలి, ఏది వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎందుకు వాడాలి, చాలా విచక్షణతో మనం ఉండాలన్నమాట.
కాదు గురుజీ, ఇప్పుడు జ్వరం వస్తానే వెంటనే డాక్టర్ కాడ పోతే రాస్తే
చాలా
మేము
యాంటీబయాటిక్.
ఆ రెండు సందర్భాల్లో కూడా నాకు చెప్పలేదు మీరు, నేనైతే వద్దనే చెప్తాను.
ఆ! రైస్ డాన్ టానిక్ ఒకటి, ఇన్స్ప్రాల్ ఒకటి, కాగ్నిజెంట్ టానిక్ ఒకటి, ఒక సైకాలజిస్ట్ సార్ సజెస్ట్ చేస్తే వాడాము. కానీ అది చాలానండి. అసలు వాడిన తర్వాత మా బాబు మాకు దక్కుతాడన్న నమ్మకం కూడా లేదు. లాస్ట్ దీపావళిలో కూడా. కానీ దేవుడి దయ వల్ల మళ్ళీ మాస్టర్ గారు చెప్పిన తర్వాత మళ్ళీ మందులు వాడాం. అవి మళ్ళీ బ్యాక్ డీటాక్స్ చేశారు.
డీటాక్స్ అండి, డీటాక్స్. తను అన్కాన్షియస్ లాగా అయ్యాడు అంటే దానికి వెంటనే మనం అమృత బిందు అని ఉంది, అమృతధార అని, అది వాసన చూపించమన్నాను, కక్కించమన్నాను, విరోచనానికి ఇమ్మన్నాను. ఇవే అంతకుముందు చెప్పినవే. కానీ ఆ బాధలో ఆ కంగారులో ఏం చేయాలనేది టెన్షన్లో తెలియక
ఏం అర్థం కాదు.
అవి చేశాము.
రాజేశ్వరి గారు అవన్నీ
పాపం
నిజంగా ఆమె అదృష్టం చేసుకుంది గురుగారు మీలాంటి దొరకడం నిజంగా.
అదేం లేదమ్మా, మనం మనిషిగా పుట్టినందుకు మన మానవ ధర్మం ఉంటుంది.
జ్వరం వచ్చినప్పుడు మళ్ళీ ఎట్లా గురుగారు?
మేము చాలా వారి ఇంటి మా పక్క వీధిలోనే ఉండేవాళ్ళం.
నేను చెప్తాను, కరోనా వచ్చినప్పుడు
పాపం మాస్టర్ గారు అనే కాదు, మా అబ్బాయి గురువు గారనే అంటారు. మాకు కూడా గురువు గారనే అలవాటు ఇప్పుడు కూడా. ఇంక గురువుగారే పేరు గురువుగారితోనే. కానీ చాలా మాకు పళ్ళు తినాలంటే అంతే.
జ్వరం వచ్చినప్పుడు ముందుగా తడిబట్ట తడిపి నుదురు మీద వేయాలి, ఇక్కడ మెడ మీద వేయాలి, వెనకాల వెన్నెముక మీద తుడవాలి, పొట్ట మీద ఇదంతా తుడుస్తూ ఉండాలి తడిబట్టతో.
తడిబట్టతో.
వెళ్ళి బనీనేసుకో వెళ్ళిపోదాం.
అది ముందు నుంచి ఉన్నదే. ఆ తర్వాత రాతి ఉసిరికాయ, ఆమల అంటాం కదా, నెల్లికాయ అంటారు రాయలసీమలో, నల్లికాయ.
అవును. నల్లికాయ. నల్లికాయ.
నల్లికాయ మీరు నాటిది కావాలి, అడవిదైతే ఇంకా మంచిది.
నాటుకాయ. ఏది గురుగారు?
అడవి ఉసిరికాయ, అడవి ఉసిరికాయ అంటే శ్రీశైలం ఫారెస్ట్లో ఉంటుంది, అది వాడుకోవాలి.
అడవి ఉసిరికాయ. ఆ! ఆ! ఆహా!
దాన్ని ఎండబెట్టుకుని పొడి చేసుకోవాలి.
ఆ!
తిన్నాళ్ళు చేస్తున్నాను,
తిప్పతీగ వాడుకోవచ్చు, తిప్పతీగ మిరియాలు వాడుకోవచ్చు.
తిప్పతీగ మిరియాలు.
వదిలేసాను.
నేలవేమో ఉంటుంది, ఎన్నో మన ఇంటి చుట్టుపక్కల ఉండే చెట్లే పనికొస్తాయి.
హుహు.
డీటాక్స్ కూడా మనం అదే కదా, నేలవేమో, నేల ఉసిరి, గాడి గడపాకు, ఇట్లా వందల రకాలు ఉన్నాయి.
హ్మ్. అవునవును. కానీ మనకది ప్రకృతి మనం వాడుకునే విధానం తెలీదు.
మనం ఇది పిచ్చి మొక్క అని మనం కాలుతో తొక్కేసి నరికి మొత్తానికి పారతో తీసేసి పడేస్తే అది కాదు. అది ప్రతి జీవి దానిలో కూడా ఆయుర్వేదంలో వీటిలో ఏం చెప్తారంటే ప్రతి మూలిక, ప్రతి చెట్టు ఒక దేవత అని చెప్తారన్నమాట.
<chuckles> ఆ!
వాటికి మనం ఏం చేయట్లేదు, అవి మనకి చాలా మేలు చేస్తాయి,
అవును. మనకి మేలు చేస్తుంది. కానీ దాని గురించి మనకు అవగాహన లేదు.
తెలుసు, అవగాహన లేదు, తెలుసుకోవాలి.
అది. కాబట్టి మనమే 10 మందికి అవగాహన వచ్చేటట్టు మనమే చేయాలి గురువుగారు అంతే.
ఇక్కడ ఆటిజం అనే కదమ్మా, ఎలాంటి సమస్యకైనా, ఎట్లాంటి ఆరోగ్య సమస్యకైనా ముందు తల్లిదండ్రులు మారాలి.
హ్మ్. సమస్యకైనా అంతే. అది కరెక్ట్.
తల్లిదండ్రులు మారి మన మొబైల్ వదిలిపెట్టేసి, టీవీ తీసేసి చక్కగా సాయంత్రం వాకింగ్కి వెళ్ళటం, చెట్లు ఎక్కించడం, ఆడటం, అయితే ఏదైనా గార్డెనింగ్, ఏదైనా పంటలు, పొలం ఉంటే కనుక దాంట్లోనే మనం కూరగాయలు పండించుకోవడం, పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయడం,
ఆ! తర్వాత పిల్లల్ని ఆ! ఆ! వండించుకోవాలి. అది కరెక్ట్.
మందులు వాడకుండా ఇవన్నీ చేసుకుంటేనే, గోసేవ చేసుకోవడం, ఇవన్నీ చేసుకుంటేనే ఏ రోగమైనా మనకి చాలా ఈజీ, చాలా సులువుగా ఏ రోగానైనా కూడా తగ్గించుకోవచ్చు.
హ్మ్. నిద్ర కూడా డీటాక్స్ చేయొచ్చనమాట.
నిద్ర కూడా అసలు పేగులు ఖాళీ అయితే నిద్ర వస్తుంది.
నిద్రొస్తది.
ఆ బాబు కూడా నిద్రపోయేవాడు కాదు,
ఆ!
దానికే కొంతకాలం చేశారు. తర్వాత ఒక స్కూల్లో జాయిన్ చేశారు, అక్కడ ఇష్యూస్ వచ్చినాయి.
ఆ! ఆహా!
ఆ తర్వాత మరి నాకు చెప్పకుండా ఎందుకో ఇది వేసి చూద్దాం, ఇది వేసి చూస్తే ఇంప్రూవ్ అయిపోతాడు అనుకుని అలోపతి మెడిసిన్స్ వాడారు.
అవును. కానీ ప్రతి ఒక్కరు డాక్టర్స్ కాడికెళ్తే స్పీచ్ థెరపీకెళ్ళండి.
2 సార్లు స్పీచ్ థెరపీ ఆటిజం పిల్లలకు కాదమ్మా. స్పీచ్ థెరపీ అనేది ఈ స్వరపేటికల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఏది వినికిడి లోపం ఉన్న వాళ్ళకి, డెఫ్ అండ్ డమ్ అంటాం కదా, వాళ్ళకి స్పీచ్ థెరపీ.
కాదు. ఆ! అంతేనా గురూజీ? ఆ! ఆ! ఆహా! ఆటిజం పిల్లలకి స్పీచ్ థెరపీ ఉపయోగపడదా గురూజీ?
ఈ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగపడదు, ఉపయోగపడదు, పడనే పడదు. ఇంకా పైగా దానివల్ల హాని జరుగుతుంది.
ఆహా!
అలాగే ఆక్యుపేషనల్ థెరపీ అని ఉంటుంది.
ఆ! అవును.
ఆక్యుపేషనల్ థెరపీ ఏముంది, మీకు తీసుకొచ్చి పార్కులో ఆడించడం, పార్కులో జారుడు బల్లలు, ఉయ్యాలలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఆడించేసి చెట్లు ఎక్కించేసి ఇవన్నీ చేస్తే ఆక్యుపేషనల్ థెరపీ అయిపోతుంది.
ఆ! అవును. అవును. ఆ! థెరపీ అయితుంది. ఆ!
వాళ్ళు ఏం చేస్తారు, ఒక రూమ్లో బంధించి రెగ్యులర్గా రోజు రొటీన్గా అదే యాక్టివిటీ, జంప్ చేయాలి, ఎక్కాలి, జారాలి, ఇవే రొటీన్గా ఉంటాయి.
ఆ! సరే.
దానివల్ల పిల్లలకి బోరింగ్ అనిపిస్తుంది అనమాట, ఒక జైల్లో పెట్టినట్టు అనిపిస్తుంది.
జరుగుతుంది. ఆహా! ఆహా!
సో అట్లా థెరపీసు ఏమైనా కొంత ఉపయోగం ఉండొచ్చేమో, తాత్కాలికంగానే ఉంటుంది తప్పితే అది ఆ రూట్ కాజ్ని, ఆ ప్రాబ్లం, ఆ సమస్యని మొదల నుంచి తీసేసే విధానం అయితే ఏ ట్రీట్మెంట్లోనూ ఎలాంటి థెరపీస్లోనూ లేదు.
అవును. ఆ! లేదు. ఆటిజం పిల్లలకి అదేమి యూజ్‌ఫుల్ అనేదేం లేదు. హ్మ్.
డబ్బులున్న వాళ్ళు ఇంట్లో వాళ్ళని ఎలా చూసుకోవాలో టైం ఇవ్వక వాళ్ళని థెరపీస్ అని దానికనే వాళ్ళకి పంపించేసి ఏదో చేస్తారు అంతే.
ఆ! స్పీచ్ థెరపీ లేదు.
అది సంగతి.
ఆ!
సో ఓకే అండి మరి.
ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.